బొజ్జు బొజ్జు నా మీదకి వెళ్తున్నావా? తీసుకొద్దామా జేజీని నామని? తీసుకొద్దామా? కొడదామా బాగా? కొట్టుకుందామా, ఆడుకుందామా? జేజీతో స్వామితో ఆడుకుందామా వద్దా? బొగ్గలు పిసికేద్దామా వద్దా? ఆడుకుంటావా? నాన్నకి ఎంత జడేస్తావా? వేస్తావా? ఎందుకు డల్గా ఉన్నావు? అదే లాలీపాప్ కొనిచ్చేయాలా? కానిస్తే హ్యాపీగా ఉంటావా? నిజంగానా? నీకు నిద్ర వచ్చి మొహం అలా పెట్టావు. వావ్, నైస్. ఇటుకు ఢిల్లీ. కాదా? ఇంకా నవ్వుతున్నావా? నువ్వు నవ్వుతుంటే భలే ఉంది గుగ్గు. నాకు ఉమ్మ పెట్టకు, సరేనా? పెట్టమాకు, కోపం వచ్చింది నాకు ఉమ్మ పెడితే. సర్లే, పెట్టు, ఒకటి పెట్టు. ఒకటేనా? సరే సారీ, ఇంకోటి పెట్టు. రెండేనా? గట్టిగా పెట్టమ్మా. చాలట్లా, ముద్దు పెట్టినట్టే లేదు. గుగ్గు. అయ్యో అయ్యో, అరిగింది చిట్టి కొడుకు. అబ్బో.
పచ్చే పచ్చే పచ్చే. ఏంటిది? ఏం భాష అది? గుగ్గు భాష, గుగ్గు భాష. Hanuman junction famous temple. అదే. తీసుకుంటా. గేదెలు.
నా ముందుకు వచ్చేసింది, నా ముందుకు వచ్చేసింది, నా ముందుకు వచ్చేసింది, నా ముందుకు వచ్చేసింది.
గుగ్గు ఈత కొడుతుంది చూడు గేదె.
గేదె నీళ్ళు ఉన్నాయి.
అది గేదెలు చూడు.
ఇగో కింద కూడా ఉన్నాయి. ఇదిగో.
అదిగో అయ్యో మునిగిపోయిన గేదెలు.
హరే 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 హరే. Lemon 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 lemon.
గుగ్గు, ఇది ఎవరు ఊరు? ఎవరు? డాడీ ఊరు, డాడీ ఊరు, నాన్న ఊరు.
నాన్న.
మా ఊరు ఇదిగో హరిచంద్రపురం.
హరి చంద్ర పురం.
చంద్ర పురం. హరిచంద్రపురం.
హరి చంద్రపురం.
ఇక్కడ అందరూ హరిచంద్రులు అంటారు తెలుసా? నేను
రెండు టాబ్లెట్స్.
అమ్మ
బోర్డుది హరిచంద్రపురం.
అమ్మ
హరిచంద్రపురం వచ్చేసాం. అదిగో ఏడకూడదు నీకు, నాకు మూతి తగులుద్ది గుగ్గు నీకు. అదిగో జరాజ్ మామ ఆటో, అది టెంపుల్. ఇదిగో నాన్న స్కూల్ ఇదేనే చూడే, అదిగో నాన్న స్కూల్ అది.
ఇదే మా స్కూలు.
ఫస్ట్ చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నా.
నువ్వా?
చిన్నప్పుడు నీ అంత ఏజ్ వచ్చినప్పుడు ఇక్కడే చదువుకున్నా. టెంపుల్, వినాయకుడి టెంపుల్.
వినాయకుడి టెంపుల్.
వినాయకుడి టెంపుల్.
నాన్న వినాయకుడు టెంపుల్ స్వామి.
వినాయకుడి టెంపుల్. అది కొడాలి వెంకటేశ్వరరావు 30,000 ఇచ్చాడు. పర్వతనేని బాలయ్య. ఇక్కడే చేపలు పెట్టుకోవచ్చు. పట్టుకుందాం చేపలు. చూడు నాన్న సర్ప్రైజ్ చేద్దామా?
ఎవరు నేను? ఎవరిని? అమ్మ నేనంటే ఇష్టం లేదమ్మా, ఇష్టం లేదమ్మా. నీకేం కావాలి? పప్పు కావాలా?
లేదు.
బావ తింటావా? అది తిను.
మా అమ్మ పిలుస్తుంది. నేను మా అమ్మనే, చిన్న మా అమ్మని.
కానీ ఫస్ట్ ఓ బొడదానికి ఒకటి
వేసే ఉందరా ఏంటమ్మా?
అయ్యో
ఎవరేసారు దోశ?
కాలుతుంది.
అమ్మ బుడదని
నాకు తప్పు నాన్న.
తినిపించు నువ్వు కూడా. అది కూర్చో అరుగు మీద. చెప్పు, ఇల్లు ఎవరిది?
నాదా.
ఇదేనా? నేనెవరు?
నామ్మ.
నా అమ్మ. ఎవరు నా అమ్మని?
నామ్మ. స్వామి.
స్వామి. నీ నామ్మని నేను, అంతేనా?
స్వామి
నువ్వెవరివి?
నేను నిత్య.
నిత్య కాదు, బంగారు తల్లి.
బంగారు.
ఎవరు బంగారు తల్లి?
నేను.
మా అమ్మకి.
నువ్వు. ఎవరు బంగారు తల్లి?
మా అమ్మకను.
నామ్మ.
మా అమ్మకి బంగారు తల్లి.
నా అమ్మ బంగారు తల్లి.
నామ్మ బంగారు. మంచిదే.
అమ్మా.
కచ్చి కచ్చి.
అమ్మ టాబ్లెట్ వేసేసుకున్నానా? ఏమో నీది ఇష్టం నాకు తెలియదు.
సరే, కవర్ పట్టుకో, కవర్ పట్టుకో, పట్టుకో. ఒకటి కౌంట్ చెయ్యి. ఇదెంత? 2. 2ఏనా? 3. 3ఏనా?
ఏం కావాలి?
అలా కూర్చో, అలా కూర్చో, అలా కూర్చో.
ఏం కావాలి చెప్పు.
నీ దగ్గర ఫోన్ ఉందా?
ఉంది.
ఇచ్చేయండి.
చూపించు.
దేనికి?
చూపించు.
ఆడుకుంటావా? ఏం ఆడుకుంటావు?
చీర కొడుతుందండి లైట్.
వావ్, అంటే ఫోన్ లేదనుకున్నావా నా దగ్గర?
ఆహా.
అనుకున్నావా?
అనుకున్నా.
అయ్యో, మరి నాకు ఫోన్ కొనిపెడతా, కొనిపెట్టాలి ఇగో.
ఏమో మరి పెట్టుకున్నా లేదు, చాలా నాకు తెలవదమ్మా కళ్ళు పెట్టుకున్నానని.
నేను
నువ్వు కూడా లేకపోట్టు. జై జై స్వామి అను. ఏం సిగ్నల్ లేదా ఏంటి?
స్వామిది.
రావట్లేదు.